నమస్కారం, నా పేరు డాక్టర్ ఎం నిహారిక. నేను infertility కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను Birth Right Fertility by Rainbow Hospitals at Himayat Nagar. Infertility అంటే ఏంటి, దానికి కారణాలు ఏంటి అన్న దాని గురించి మాట్లాడదలుచుకున్నాను. infertility ని యూజువల్గా తెలుగులో వంధ్యత్వం అంటారు, లేదా సంతానం లేకుండా ఉండడం అని కూడా చెప్తారు. జనరల్గా ఒక జంట 1 year of the marriage కానీ, లేకపోతే వాళ్ళు ఎప్పుడైతే ప్రయత్నం చేయాలనుకొని స్టార్ట్ చేసి ప్రయత్నం ఒక సంవత్సరం దాకా వాళ్ళు ట్రై చేసి వాళ్ళంతకు వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వలేకుండా ఉన్నప్పుడు మనము ఫస్ట్ ఏ కారణాల వల్ల వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వలేకపోయారు అన్నది బేసిక్ ఒక ఇన్వెస్టిగేషన్స్ అనేది స్టార్ట్ చేస్తాం. సో అట్లీస్ట్ ఒక 1 year కూడా ట్రై చేయకుండా ఇన్వెస్టిగేషన్స్ అనేది స్టార్ట్ చేయడం అంత మంచిది కాదు. కొన్ని కారణాలు వాళ్ళకి ముందే కొంతమందికి తెలిసి ఉంటాయి. లైక్ కొంతమందికి టీనేజ్ ఉన్నప్పుడు పీసీఓడి ఉందని తెలుసో, లేకపోతే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉందని తెలుసున్నప్పుడు, లేదా కొంతమందికి ముందే ఫైబ్రాయిడ్స్ ఇలాగా కొన్ని కండిషన్స్ ఉన్నాయని తెలిసినప్పుడు, లేదా చిన్నప్పుడు ఏమన్నా ఆపరేషన్స్ జరిగినప్పుడు, ఇలా కొన్ని కారణాలు, కొన్ని conditions that can lead to infertility అని వాళ్ళకి ముందే తెలిసినప్పుడు వాళ్ళు తొందరగా కూడా డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు. సో ఒక సంవత్సరం ట్రై చేసి ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదు అని అన్నప్పుడు మనము 3 బేసిక్ వర్కప్ అనేది ఫస్ట్ చేస్తాము. ఒకటి, ఫీమేల్లో తనకి పీరియడ్స్ అనేవి ఎలా ఉన్నాయి, రెగ్యులర్గా ఉన్నాయా లేదా, రెగ్యులర్గా ఉంటే గనక తను ప్రతి నెల అండం అనేది తయారయ్యి కరెక్ట్గా విడుదలవుతుందా లేదా అన్నది మనం ఫాలిక్యులర్ స్టడీ చేసి చెక్ చేస్తాం. ఆ తర్వాత గర్భసంచి పక్కల రెండు వైపులా 2 ట్యూబ్స్ అనేవి ఉంటాయి, వాటిల్ని ఫెలోపియన్ ట్యూబ్స్ అంటారు. ఈ ఫెలోపియన్ ట్యూబ్ అనేది ప్రెగ్నెన్సీ నిలవడంలో చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఫెలోపియన్ ట్యూబ్లోనే అండం ఇంకా వీర్యం రెండు కలిసి పిండం అనేది ఫస్ట్ తయారవుతుంది. ఆ పిండం ఫస్ట్ 3 రోజులు కూడా ట్యూబ్లోనే ఉండి పెరిగి ఆ తర్వాత గర్భసంచిలోకి ట్యూబ్ అనేది దాన్ని ట్రాన్స్ఫర్ చేసి అక్కడ అతుక్కుని అక్కడ నుంచి ప్రెగ్నెన్సీ అనేది ముందుకి కంటిన్యూ అవుతుంది. సో ఫెలోపియన్ ట్యూబ్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ప్రెగ్నెన్సీ నిలవడంలో న్యాచురల్గా ట్రై చేసినప్పుడు. సో ఫెలోపియన్ ట్యూబ్ అనేది రెండు వైపులా ఓపెన్ ఉందా లేదా అన్నది మనము ట్యూబ్ పరీక్ష చేస్తాం. సో ట్యూబ్ పరీక్ష అనేది మనము వేరే వేరే టెస్ట్లు అయితే ఉంటాయి. ఒకటేంటంటే హెచ్ఎస్జి అంటారు. చాలామంది ఎక్స్రే తీస్తారు, కింద నుంచి డై పంపించి ట్యూబ్ అనేది ఓపెన్ ఉందా లేదా చెక్ చేస్తారు. బట్ హెచ్ఎస్జి అన్నది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది పేషెంట్స్కి. అందుకోసం ఇవాళ లేదా ఈ జనరేషన్లో మనం జనరల్గా ట్యూబ్ పరీక్ష చేసేది సోనో స్కాన్ అంటారు, లేదా సలైన్ ఇన్ఫ్యూషన్ సోనోగ్రఫీ అంటారు. దీని ద్వారా ఏంటంటే దీనికి హెచ్ఎస్జి మీద 2 అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒకటి, it is very less painful, pain అనేది పేషెంట్కి చాలా తక్కువగా ఉంటుంది కంపేర్ టు హెచ్ఎస్జి. ఇంకొకటి, ఇది నీరు కింద నుంచి పంపించి మనం స్కాన్ మానిటర్లో చెక్ చేస్తాం కాబట్టి గర్భసంచిలో ఏమన్నా గర్భసంచి పొర దగ్గర ఏమన్నా లోపాలు ఉంటే, లైక్ కొంతమందికి అతుకులు ఉండొచ్చు, కొంతమందికి ఎండోమెట్రియల్ పాలిప్స్ అంటాము, ఇలాంటి కండిషన్స్ ఉంటే అవి కూడా మనకి సైమల్టేనియస్గా ట్యూబ్ టెస్ట్లో తెలుస్తుంది. సో రీసెంట్గా చేసే ట్యూబ్ పరీక్ష ఏదైతే ఉందో అది సలైన్ సోనోగ్రామ్ అంటారు. ఇంకా ట్యూబ్ పరీక్షకి కావాలంటే కన్ఫర్మేటరీ టెస్ట్ అన్నది లాప్రోస్కోపీ చేస్తారు. ఇలా ట్యూబ్ పరీక్ష చేసిన తర్వాత ఇంకొకటి హస్బెండ్ది వీర్యకణాలు టెస్ట్ చేస్తాం. సో ఫస్ట్ బేసిక్గా ఒక సీమెన్ అనాలిసిస్ చేపిస్తాము. దాంట్లో వీర్యకణాలు కౌంట్, మోటిలిటీ, మూమెంట్ ఉన్న స్పర్మ్ కౌంట్ ఎంత ఉంది, అండ్ then మంచి షేప్ ఉన్న స్పర్మ్ కౌంట్, మార్ఫాలజీ అంటారు. సో ఇది ఎలా ఉంది అన్నది మనం టెస్ట్ చేస్తాం. సో ఈ 3 బేసిక్ వర్కప్ అనేది చేసి దీంతో పాటు హార్మోనల్ ఇవాల్యుయేషన్ కూడా డెఫినెట్గా ఇద్దరికి చేయాలి, మేల్ అండ్ ఫీమేల్. సో ఇద్దరికి థైరాయిడ్ పరీక్షలు, మిగతా హార్మోన్ పరీక్షలు చేసి బేసిక్గా మహిళకి అండం తయారీ శక్తి ఎంత ఉంది, ట్యూబ్ వర్కింగ్ ఉందా లేదా, అండ్ వీర్యకణాలు ఎలా ఉన్నాయి అనేది చూసుకుంటే దీన్ని బట్టి మనం పేషెంట్కి ట్రీట్మెంట్ అనేది చెప్పొచ్చు. అన్ని రిపోర్ట్స్ నార్మల్గా ఉంటే వాళ్ళని ఒక 1 ఇయర్ కూడా ట్రై చేయమని చెప్పొచ్చు. Because ఎవరైనా కపుల్ ట్రై చేసేటప్పుడు ఫస్ట్ 1 ఇయర్లో only around 80% of the couples conceive అవుతారు. సో రెస్ట్ సెకండ్ ఇయర్లో 15% కన్సీవ్ అవుతారు. సో మినిమం 1 to 2 years అనేది జనరల్గా పేషెంట్స్ ట్రై చేయొచ్చు ఆన్ their own. So ఇది జనరల్గా infertility అంటే. అండ్ the time when ఎప్పుడైతే పేషెంట్ కన్సల్టేషన్ తీసుకోవాలో అది అట్లీస్ట్ ఒక 1 ఇయర్ ట్రై చేసి ఒకసారి కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే డెఫినెట్గా ఫస్ట్ అట్లీస్ట్ వర్కప్ కోసం కన్సల్టేషన్ తీసుకుంటే మనకి మనం ఎక్కడ ఉన్నామో, ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా లేదా అన్నది తెలుస్తుంది.